Hi hello good morning, welcome to our channel. ఈరోజు కార్తీక దీపం అప్కమింగ్ ఎపిసోడ్ ఏంటో చూద్దామండి. ఇంకా అందరూ అయితే డిన్నర్ చేస్తూ ఉంటారు. అలా చేస్తూ ఉండేటప్పుడు కార్తీక్ ఏమో అంటాడు, మావయ్య మావయ్య ఈ నిశ్చితార్థాన్ని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది అనేసి అంటాడు. అలా అనేసరికి ఇంకా జ్యోత్స్న కూడా అంటుందన్నమాట, అవును డాడీ అవును, ఎంగేజ్మెంట్ కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేస్తే బాగుంటుంది అనేసి అంటూ ఉంటుంది. అలా అనేసరికి ఇంకా శివనారాయణ అయితే అంటాడు, ఇంకా చాలులే ఆపండి, అయినా డ్రైవర్ గాడివి నువ్వేంటి మాకు సలహా ఇచ్చేది అనేసి అంటాడు. అలా అనేసరికి ఈ పారిజాతం ఏమో అంటుంది, ఎవరైనా మంచి చెప్పేటప్పుడు వినడమే కదండి మంచిది అని అంటే, అయితే శివనారాయణ ఏమో అంటాడు, అయితే నువ్వు తిను, బాగా తిను, నాకు పెట్టద్దు అనేసి అంటాడనమాట. అలా అనేసరికి ఇంకా కార్తీక్ అయితే అంటాడు, ఏం లేదు మావయ్య, ఎంగేజ్మెంట్ని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేసామనుకోండి, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ఇంకా చాలా బాగుంటుంది కదా అనేసి అంటాడు కార్తీక్. అలా అనేసరికి ఇంకా జ్యోత్స్న అయితే అంటుంది, అవును తాత అవును, కొన్ని రోజులు ఎంగేజ్మెంట్ పోస్ట్ పోన్ చేద్దాం కానీ అనేసి అంటుంది. అలా అని అంటే శివనారాయణ అంటాడు, అదేం లేదు, అయినా డ్రైవర్ మాట వినేదేంటి, ఈ ఎంగేజ్మెంట్ అదే టైంకి అదే ముహూర్తానికి అయిపోతుంది, కంపల్సరీ అవుతుంది అనేసి అంటూ ఉంటాడనమాట. అలా అనేసరికి ఇంకా జ్యోత్స్న ఏమో అంటుంది, బావా నన్ను అన్ని విధాలుగా లాక్ చేసేసావు, ఇప్పుడు ఈ ఎంగేజ్మెంట్ అనేది జరిగిపోతుంది కావాలా అనేసి అంటాడనమాట, అంటుందనమాట. అలా అనేసరికి ఇంకా కార్తీక్ ఏమో, ఏంటి చిన్న మేడం గారు ఎంగేజ్మెంట్ అనేసరికి మీ మొహంలో ఏదో తెలియని కళ అనేది వచ్చేస్తుంది అనేసి అంటాడనమాట. అనేసరికి ఇంకా పారు అయితే అనుకుంటుంది, నా మనవరాలు నెత్తి మీద నిప్పుల కుంపటి పెట్టేసి ఇప్పుడేమో హ్యాపీగా ఉన్నావా అని అడుగుతున్నావారా అనేసి అనుకుంటుంది. అలా అనుకుండేసరికి ఇంకా కార్తీక్ ఏమో అనుకుంటాడు, నీ మనవరాలు నెత్తి మీద కాబట్టి నిప్పుల కుంపటి పెట్టాను, కానీ నువ్వైతే మాత్రం ఆ నిప్పుల్లోనే నడిపించాలి, అప్పుడే నువ్వు చేసిన పాపాలన్నీ కూడా పోతాయి పారు అనేసి అనుకుంటాడు. అనేసరికి ఇంకా కార్తీక్ ఏమో అంటాడు, ఇంకా లేట్ అయిపోతుంది కదా, పద దీప ఇంటికి వెళ్దాం కానీ అనేసి అంటాడనమాట. ఇంకా దశరథ్ కూడా అంటాడనమాట, అమ్మ ఒక్కరితే ఇంటి దగ్గర ఉంటుంది కదరా, మీకోసం చూస్తూ ఉంటుంది, ఇంకా వెళ్ళండి అనేసి. అలా అనేసరికి ఇంకా కార్తీక్ దీప కూడా వెళ్ళిపోవడానికి రెడీ అయిపోతారు. ఇంకా కార్తీక్ ఏమో అంటాడు, గౌతమ్ ఏమో ఎంగేజ్మెంట్కి కావాల్సిన రింగ్స్ని రేపు ఇస్తానన్నాడు, అవి కూడా రెండు పంపిస్తాడంట అనేసి అంటాడు. అలా అనేసరికి శివనారాయణ అంటాడు, అదేంటది రింగ్స్ కోసం చెప్పాలంటే మాకు చెప్పాలి కానీ డ్రైవర్ నీకెందుకు చెప్తాడు అనేసి అంటాడు. అలా అనేసరికి ఇంకా ఏదో ఫ్రెండ్గా కలిసాము అప్పుడు చెప్పాడనమాట ఇలాగ ఇస్తాననేసి, ఇంకా ఏదో సర్ప్రైజ్ కూడా ఉందంట, అదేమో రేపు మీకు చెప్తాడంట అనేసి అంటాడనమాట. అలా అనేసరికి ఇంకా కార్తీక్ దీప కూడా వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోతూ ఉంటే దీప ఏమో కార్తీక్ అడుగుతుంది, అసలు ఏంటి బావా అక్కడ ఏమైనా జరిగిందా ఏంటా అంటే కార్తీక్ ఏమో అంటాడు, చాలా జరిగింది, ఇంటికి వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అయ్యి భోంచేసి తర్వాత నిదానంగా మాట్లాడుకుందాం కానీ.